ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 2020-21 శ్రీ శార్వారి నామ సంవత్సరంలో simha rasi వారికి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. simha rasi వారికి ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 1, అవమానం 7గా ఉన్నాయి. అలాగే simha rasi వారికి వచ్చిన శేష సంఖ్య చూస్తే 7గా ఉంది. ఇది వ్యక్తిగత వ్యవహారాలలో విజయాన్ని పొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. శ్రీ శార్వారి నామ సంవత్సరంలో మార్చి 25, 2020 నుండి ఏప్రిల్ 12, 2021 వరకు ఉన్న గురుగ్రహం వల్ల అనేక కష్టాలు ఏర్పడతాయి. వ్యక్తిగత జాతకంలో రాశి చక్రంలో గురుగ్రహం నీచ స్థానంలో ఉన్న simha rasi వారికి అన్ని విషయాల్లో ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు, ఆర్థిక నష్టాలు, కుటుంబ సమస్యలు ఏర్పాటు కలుగుతాయి. ఇక 20 నవంబర్ 2020 నుండి సమస్యలు అధికం అవుతాయి. అలాగే శ్రీ శార్వారి నామ సంవత్సరం అంతా గురువు simha rasi వారికి యోగం కలిగించడు. ఇక శనిగ్రహం మంచి ఫలితాలను ఇస్తాడు. స్థిరాస్తి సంబంధ కోర్టు వివాదాలు అనుకూల తీర్పులు పొందుతారు. వృత్తిరీత్యా స్థాన చలన ప్రయత్నాలు చేయవారికి చక్కటి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఇక నల్లని లోహ సంబంధ వ్యాపారాలు చేయవారికి అతి చక్కటి లాభాలు కలుగుతాయి. ఇక తగాదాలలో సదా విజయం లభిస్తుంది ఈ సంవత్సర కాలంలో. శ్రీ శార్వారి నామ సంవత్సరంలో simha rasi వారికి ఏలినాటి శని అనేది లేదు. ఇక రాహుగ్రహం వల్ల న్యాయవంతమైన విశేష ధనార్జన ఏర్పడుతుంది. ఆర్థికంగా ఆశించిన ఫలితాలను నూతన భూ లేదా గృహ సౌఖ్యమును కలుగజేస్తారు. ఇక వ్యక్తిగత జాతకంలో రాహుగ్రహం బలమైన స్థానంలో ఉన్న జాతకులకు నూతన ఆదాయ మార్గాలు, పెట్టుబడుల వల్ల ఆశించిన ఫలితం కన్నా అధిక లాభాలను కలుగజేస్తుంది. శ్రీ శార్వారి నామ సంవత్సరంలో కేతుగ్రహం వలన సంవత్సరం అంతా అనుకూల ఫలితాలు ఏర్పడుతున్నాయి. మాతృవర్గీయుల వలన లాభాలు, విద్యార్థులకు ఆశించిన విజయాలు, నూతన వాహన సౌఖ్యం ఏర్పాటు చేసుకోగలుగుతారు. ఇక కేతు గ్రహం అన్ని విధాల మంచి ఫలితాలను ఏర్పాటు చేస్తుంది కాబట్టి శ్రీ శార్వారి నామ సంవత్సరంలో simha rasi వారికి అనుకూలంగా ఉంది. సో ఫ్రెండ్స్, క్లుప్తంగా ఇది simha rasi వారి మరి జాతకం 2020-21. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.